అది ఒక్కటే కరెక్ట్గా పట్టుకున్నారు.
అక్కడ నడిచినప్పుడు ఎక్కువ ఎక్కువ కట్టించారా?
ఆ బూట్
వద్దు, చాలు. ఇప్పటి వరకు మనం మౌనంగా ఉన్నది చాలు. పిల్లిని కూడా రూమ్లో పెట్టి కొడుతూ ఉంటుంది, ఏదో ఒక క్షణాన పెద్ద పులి అవుతుంది. అలాగే మనం కూడా విరుచుకుపడదాం, ఈ దౌర్జన్యాన్ని ఖండిద్దాం. రాజ్యాలు ఏం చేస్తున్నాయి, రాజ్యాధికారులు ఏం చేస్తున్నారు, ప్రభుత్వ యంత్రాంగం ఏం చేస్తుంది? ఏ పట్టట్లేదా మీకు? మీ ఇంట్లో సమస్య కాదా? మీ ఇంట్లో ఆడపిల్లలు లేరా? డాక్టర్లపై ఏ దౌర్జన్యాలు ఇంకానా ఇంకానా? పటిష్టమైన చట్టాలు వచ్చేంత వరకు ఇలాగే పోరాడుతూనే ఉంటాం. నిలబడదాం ఈసారి. చావో రేవో, do or die, do or now or never, now or never. ఖచ్చితంగా నిలబడదాం. ప్రాణం పోయింది, ఇక తిరిగి రాదు. ప్రతి ప్రాణము విలువైందే, ప్రతి డాక్టర్ ప్రాణము విలువైందే. సేవ చేసేవారికే రక్షణ లేకపోతే మరెవరికి ఉంటుంది? ప్రపంచంలో ఎవ్వరికి ఉండదు. ఓకే, మీకు అందరికీ తెలిసిన విషయమే, కోల్కతాలో పీజీ ట్రైనీగా మౌమిత డాక్టర్ గారు, ఓ ఫీమేల్ డాక్టర్ గారిని అమానుషంగా మానభంగం చేసి ఆ తర్వాత ఆవిని హత్య చేసి పాశవికంగా మనుషులు కాదు మనుషులు కాదనే విధంగా ఈ పాశవికమైన దాడికి నిరసిస్తూ మాకు న్యాయం జరిగేంత వరకు పోరాడదామని రోడ్డు మీదకి వచ్చాం. ఈ రకంగానే ఈ క్యాండిల్ మార్చి జరుగుతుంది రామాలయం దగ్గర నుండి పుష్కర్ ఘాట్ వరకు. ఇది ఒక ఎత్తు అయితే రేపటి నుండి నిరసనలు ఇంకా వెల్లువెత్తుతాయి. ఖచ్చితంగా నల్ల బ్యాడ్జీలు పెట్టి మా మౌన పోరాటాన్ని ప్రభుత్వాలకి చేరేలాగా పోరాటం చేస్తూనే ఉంటాం. ఈసారి గట్టిగా నిలబడతాం. కేంద్రం నుండి పటిష్టమైన చట్టాలు సవరించి ఆ చట్టాలని అమలు పరిచేలాగా ఏ ఒక్కరూ డాక్టర్ల మీద దాడులకు తెగబడకుండా, ఏ ఆసుపత్రిని నాశనం చేయకుండా ఉండడానికి పటిష్టమైన చట్టాలు తీసుకొచ్చేంత వరకు మేము నిలబడతాం. అంతేకాకుండా మృతురాలి ఎవరైతే చనిపోయిందో ఆ పాపకి సమగ్రమైన విచారణ జరిగి ప్రతి ఒక్క దోషిని శిక్షించేలాగా, శిక్ష పడేలాగా ఈ ప్రభుత్వాలు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇందులో భాగంగానే దేశమంతటా దేశమంతటా రేపు హాస్పిటల్స్ అన్నీ అత్యవసర సేవలు మినహాయించి మిగతా హాస్పిటల్స్ అన్నీ సేవలు మేము బంద్ చేస్తున్నాం. దీనిని సహకరించాలని ప్రజలందరినీ వేడుకుంటున్నాం. మీ మీడియా పరంగా మిమ్మ మిమ్మల్ని కూడా అర్థిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా మాకు సాయం చేయండి. ఇలాంటి పాశవికమైన ఆటవికమైన దాడుల్ని ఖండించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మాకు సాయం చేయాలని విన్నవిస్తూ ఉన్నాం. ప్రాణం విలువైంది. సేవ చేసేవారికే రక్షణ లేకపోతే మరెవరికి ఉంటుంది? ప్రపంచంలో ఎవ్వరికీ ఉండదు. లేని రాజ్యం, ప్రాథమిక హక్కులు లేని రాజ్యం, కీచకులుండే రాజ్యం, రౌడీలుండే రాజ్యం, స్వాతంత్రం లేని రాజ్యం, సమానత్వం లేని రాజ్యం, రక్షణ లేని రాజ్యం. Two times please. రక్షణ లేని రాజ్యం, గౌరవం లేని రాజ్యం, ప్రాథమిక హక్కులు లేని రాజ్యం, కీచకుల రాజ్యం, రౌడీల రాజ్యం, స్వాతంత్రం లేని రాజ్యం, సమానత్వం లేని రాజ్యం,
ప్రతి మెడికల్ కాలేజీలోనూ, గవర్నమెంట్ అయినా ప్రైవేట్ మెడికల్ కాలేజీలో అయినా జూనియర్ డాక్టర్స్ రోల్ చాలా ఇంపార్టెంట్. వారు లేకపోతే ఆసుపత్రి రన్ చేయడం వెరీ చాలా డిఫికల్ట్. ఎందుకంటే ఈ పీజీస్, హౌస్ సర్జన్స్ వల్లే మెజారిటీ సేవలు సక్రమంగా అందుతాయి. అలాంటి వారికి రక్షణ లేకుండా ఉండడం అంటే చాలా చాలా దారుణమైన విషయం. ఎస్పెషల్లీ ఇది గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ అయ్యండి, హై టర్న్ ఓవర్ ఉన్న మెడికల్ కాలేజీలో ఒక పీజీని, that pulmonology P G చేస్తున్న అమ్మాయిని ఇలా గ్యాంగ్ రేప్ చేసి చంపేయడం అనేది చాలా దారుణమైన విషయం. ఈ విషయాన్ని ఖండిస్తున్నాం. అదేవిధంగా వా ఈ సంఘటనలో దోషులందరికీ కూడా ఉరిశిక్ష వేయాలని చెప్పి అయ్యే వారికి ఉరిశిక్ష వేయాలని చెప్పి మేము కోరి కోరుతున్నాం. గవర్నమెంట్ ఇప్పటి వరకు కూడా నిర్దిష్టమైన యాక్షన్ తీసుకోలేదు, బెంగాల్ ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ. కేంద్ర ప్రభుత్వం కూడా ఈ విషయంలో చాలా సీరియస్గా తీసుకుని సిబిఐ ఎంక్వైరీ చేయించి దోషులను కఠినంగా శిక్షించాలని చెప్పి మేము కోరి ప్రార్థిస్తున్నాం.
సార్, దోషులు కఠినంగా శిక్షించడం అంటే ఎటువంటి శిక్ష వాళ్ళకి కరెక్ట్ అంటారు?
ఎటువంటి శిక్ష అంటే చట్టపరంగానే న్యాయబద్ధంగా వాళ్ళకి ఏది అయితే అవుతుందో three not two, three not one ఇవన్నీ కూడా అప్లికబుల్ అవన్నీ కూడా. సో వారికి ఏ విధమైన శిక్ష పడాలనేది న్యాయస్థానం నిర్దేశిస్తుంది, అది మనం డిసైడ్ చేయలేము
సంవత్సరాలు సంవత్సరాలు అయిపోతున్నాయి కదండి.
కదా. చాలా వేగవంతంగా చేయాలి. న్యాయం చాలా లేట్ అయ్యే కొలిది అన్యాయం జరుగుతుంది తప్ప న్యాయం జరగదు. ఇప్పుడున్న ప్రధాన న్యాయమూర్తి గారు చాలా చాలా చక్కగా ఉన్నారు, చాలా చురుకైన పాత్ర పోషిస్తున్నారు, అన్ని కేసులు కూడా సత్వరం విచారిస్తున్నారు. సో డెఫినెట్గా ఈ కేసులో న్యాయం జరుగుద్దని చెప్పి నేను భావిస్తున్నాను. ఇప్పుడు ఉన్న చట్టాలు అమలు చేస్తే సరిపోతుందండి సార్.
హింసపై యుద్ధం చేసేద్దాం చేసేద్దాం. హింసపై యుద్ధం, హింసపై యుద్ధం. డాక్టర్లపై అరాచకం చంపేద్దాం, డాక్టర్లపై అరాచకం. హింసపై యుద్ధం, డాక్టర్లపై అరాచకం. అల్లర్లపై గళం విప్పేద్దాం విప్పేద్దాం. అల్లర్లపై గళం, అల్లర్లపై గళం. చనిపోయిన మానవత్వాన్ని బ్రతికిద్దాం బ్రతికిద్దాం. చనిపోయిన మానవత్వం, చనిపోయిన మానవత్వం, చనిపోయిన మా మౌమితను మళ్ళీ బ్రతికిద్దాం. హింసపై యుద్ధం, హింసపై యుద్ధం చేసేద్దాం. హింసపై యుద్ధం, హింసపై యుద్ధం.
ఉన్నటువంటి అన్యాయం గురించి మొత్తం దేశం అంతా కూడా ఉద్యమం జరుగుతోంది, అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే తెర వెనుక జరిగినటువంటి చాలా విషయాలు కొంతమందికి తెలియనివి. ఏమిటంటే ఇది కేవలం ఒక మానభంగం కిందే కాకుండా ఒక విజిల్ బ్లోయర్ని, అంటే అక్కడ జరుగుతున్నటువంటి అరాచకాల్ని అరికట్టడానికి ఏమేమి అన్యాయాలు జరుగుతున్నాయో ప్రిన్సిపాల్ దగ్గర నుంచి మిగిలిన వాళ్ళు ఎలాంటి డ్రగ్ మాఫియా లాంటివి ఇలాంటివి ఎన్ని జరుగుతున్నాయో ఈ అమ్మాయి ముందు నుంచి కూడా బయటికి తీసుకురావడానికి ట్రై చేస్తుంటుంటే ఈ అమ్మాయిని విక్టిమైజ్ చేయడం, ఆమె కారు డ్యామేజ్ చేయడం, ఇలాంటివి ఎన్నో జరగడం, చివరికి ఇదంతా కూడా ఏదో స్పాట్లో జరిగినటువంటి లైంగిక చర్య కాదు, ఇదంతా ప్లాన్డ్గా ఒక హింస ప్రకారంగా చేసినటువంటి ఇలాంటిది. ఇప్పుడు ఇలాంటి విషయాల్లో మీరు అనొచ్చు చట్టాలు ఉన్నాయి కదా అని. నిజమే, చట్టాలు ఉన్నాయి, చివరికి మరణశిక్షకు విధించేటటువంటి చట్టాలు కూడా ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఈ చట్టాలు అనేటటువంటివి ఇంప్లిమెంట్ అవ్వడానికి ముఖ్యంగా ఈ దోషుల్ని ఏ విధంగా కాయబడుతున్నారు అంటే, ఏదంటే ఒక వంద మంది నిరపరాధులను వదిలేయచ్చు, ఒక్క దోషిని మాత్రం అమాయ ఒక అమాయకుడిని కూడా శిక్షించకూడదు అనేటువంటి సూత్రం ప్రకారంగా సరైనటువంటి ఆధారాలు లేకపోయినట్టయితే కోర్టులు శిక్షించలేవు. ఈ ఆధారాలన్నీ కూడా ఒక వారం రోజుల్లోనే మొత్తం అంతా కూడా నాశనం చేసేయడం జరిగింది. ఆ విధంగా దోషులను కాపాడడం, ఎందుకంటే అక్కడ ఉండేటటువంటి లోకల్ గవర్నమెంటు, ఆ గవర్నమెంట్కి సంబంధించినటువంటి పెద్ద పెద్ద వాళ్ళ పిల్లలు కాబట్టి ఈ విషయంలో సరైనటువంటి న్యాయం జరగాలన్నది మొదటిది. రెండవది, ఒక డాక్టర్ తయారవ్వాలంటే ఎంతో కష్టపడి నీట్ పాస్ అవ్వడం, ఆ తర్వాత ఎంబీబీఎస్ పూర్తి చేయడానికి ఎన్నో కష్టాలు, ఆ తర్వాత పీజీ సీట్ రావడం మహా కష్టం. అది అయిన తర్వాత ఆ టైంలో పీజీ సమయంలో జూనియర్ రెసిడెంట్గా ముప్పై ఆరు గంటలు ఏకబిగిని చేయిస్తారు. ఆ విధంగా చేస్తే తప్ప కోర్సు పూర్తవడం అన్నది జరగదు. ఆ కోర్సు పూర్తవడానికి కూడా అటు థీసిస్ సబ్మిట్ చేయడం దగ్గర నుంచి మొత్తం అన్నిటికీ కూడా ప్రతి వాళ్ళ మీద డిపెండ్ అవ్వాలి. హెడ్ ఆఫ్ the department కోపం వచ్చినట్టయితే ఎక్కడైనా నొక్కేయడానికి అవకాశం ఉంటుంది. ఎందుకని అన్నీ కూడా మొత్తం వైద్య విద్య సంబంధించినంత వరకు, వైద్యం సంబంధించినంత వరకు డాక్టర్లకు జరుగుతున్నటువంటి ఆ అన్యాయాలన్నీ కూడా ఒకసారి పునరాలోచించి అన్నీ కూడా సక్రమంగా చేసి సరైన రక్షణ, పేషెంట్స్ నుంచి రక్షణ కల్పించాలి, సమాజంలో దుష్ట శక్తుల నుంచి కూడా రక్షణ కల్పించాలని I M A తరపున ఈ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ప్రజలందరి సహకారం కావాలని కోరుకుంటున్నాం. అంతే కదా మరి. పూర్తిగా చివరికి వాళ్ళకి డాక్టర్స్ రూమ్ కూడా లేదు, సెమినార్ రూమ్లోకి వెళ్ళి పడుకోవాల్సినటువంటి అవసరం. సెమినార్ రూమ్ అంటే ఒక పెద్ద హాల్ అన్నమాట, అంటే ఒక సత్రం లాంటి చోట పడుకోవడం, వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు కింద ఉండేటటువంటి పని. ముప్పై ఆరు గంటలు పనిచేసి అలసిపోయిన మనిషికి సోయ లేకుండా పడున్నటువంటి మనిషి ఏ టైంలోనూ మళ్ళీ కాల్ రావచ్చు. అలాంటి వ్యవస్థ జరుగుతుంది అక్కడ. కార్పొరేట్ హాస్పిటల్స్లో అని కాదు, ప్రభుత్వ హాస్పిటల్లో ఏంటి, కార్పొరేట్ ఏంటి, ఎక్కడైనా సరే ప్రభుత్వం యొక్క ప్రభుత్వం చేత నిర్వహించబడుతున్నటువంటి అన్ని చోట కూడా సెక్యూరిటీ సరిగ్గా ఉండాలి. అదేవిధంగా ప్రైవేట్ హాస్పిటల్స్కి అనేటటువంటి ఒక పిలుపు పిలిస్తే చాలు, ఒక బటన్ నొక్కితే చాలు, ఇమీడియట్గా పై స్థాయి నుంచి పోలీస్ అధికారులు అక్కడ on the spot within minutes వచ్చేలాగా ఆ కల్ప్రిట్స్ అందరినీ అరెస్ట్ చేసేటటువంటి పరిస్థితి ఉండాలి. అలాగే ప్రజల్లోకి ఇది హాస్పిటల్స్ మీద దాడి చేస్తే తీవ్రమైన శిక్షలు ఉంటాయి అనేటటువంటి వెళ్ళాలి. అది ఎప్పుడు వెళ్తుందంటే ఇమీడియట్గా అరెస్ట్ చేసిన వెంటనే సత్వర న్యాయం జరిగేటటువంటివి, అంటే స్పెషల్ కోర్ట్స్ ఏర్పాటు చేసి హాస్పిటల్ మీద దాడి చేసే వాళ్ళందరినీ లోపలేసేస్తారంతే, ఆ బెయిల్ అనేది ఉండదు అనేటటువంటిది జనాల్లో ఒక విధమైనటువంటి భయం కలగాలి. అప్పుడు ఈ దాడులు అవి కూడా తగ్గుతాయి అనేటువంటి ఆరోపణ వస్తుంది. ఎందుకంటే వాళ్ళందరూ కొమ్ము కాస్తున్నారు అనేటటువంటి విషయంలో ఆ ఒక్కడో కూడా ఆ ఒక్కడో కూడా ఒక బలిపశువు లాంటి వాడు. ఎందుకంటే ఆ బలిపశువును కూడా ఈ అసలైన దోషులందరూ కూడా లాస్ట్లో వదిలేసినటువంటి వాడు, ఆ లాస్ట్లో వదిలేసినటువంటి వాడిని మాత్రం పట్టుకోవడం జరిగింది. అంతకుముందు ఈ అకృత్యాలు చేసిన వాళ్ళందరూ తప్పించుకున్నారనే.
దేశమంతా కూడా ఇప్పుడు వెస్ట్ బెంగాల్లోనే ఏదైతే సంఘటన జరిగిందో దేశమంతా కూడా అటువైపు చూస్తూ ఉంది.
ఓ పక్క నరేంద్ర మోడీ గారు బేటీ పచా బచావో బేటీ పడావో అంటా ఉన్నారు. అంటే ఆడపిల్లని రక్షించండి, ఆడపిల్లని చదివించండి అంటా ఉన్నారు. మరి ఇంకో పక్కన ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉంటే ఏం సందేశం వెళ్తూ ఉందన్నది ప్రజలకు అర్థం కాని పరిస్థితి. అంటే ఎన్డీఏ కూటమిలోని ఒక శాసనసభ్యుడిగా ఉంటూ కూడా వీరందరి తాలూకు ఆవేదన అర్థం చేసుకున్నవాడిగా మాట్లాడుతూ ఉన్నా. అంటే నేను కోరుకునేది ఏంటంటే చట్టాలు కాస్త కఠినంగా ఉండాలి. వైద్య సిబ్బంది మీద దాడులు జరిగినప్పుడు ఈ బెయిలబుల్ సెక్షన్స్ కాకుండా నాన్ బెయిలబుల్ సెక్షన్స్గా మారే విధంగా చట్టాలు సవరణ చేసుకుంటే ఒకటి వైద్య వ్యవస్థ బాగుంటుంది, తద్వారా సమాజం బాగుంటుంది. ఇప్పుడు డాక్టర్స్ అందరూ కూడా ఒక అభద్రతా భావంతో నైట్ షిఫ్ట్స్ ఎందుకు ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయని ఆలోచించి రాకపోతే ప్రజల పరిస్థితి ఏంటి, ఏం చేస్తారు? కాబట్టి వీటన్నిటిని కూడా ఆలోచించుకొని ప్రభుత్వం డిలే చేయకుండా త్వరగతిన కారణమైన వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే న్యాయ ఈ యొక్క మెడికల్ వ్యవస్థ, వైద్య వ్యవస్థ పైన భవిష్యత్తులో కూడా వాళ్ళకి ధైర్యం నింపే విధంగా చట్టాలను కూడా సవరణ చేయాల్సిన అవసరం ఉంది. ఆ బాధ్యత కూడా ప్రభుత్వాలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అబలలపై అత్యాచారం, అబలలపై అత్యాచారం, అబలలపై అత్యాచారం. We want, we want, we want, we want justice, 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 justice. డాక్టర్లపై దాడులు, డాక్టర్లపై దాడులు.